Hi friends, welcome to Mahanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. కొంచెం నీరసంగా ఉండే నిన్నైతే వీడియో పెట్టలేకపోయాను. ఈరోజు వ్లాగ్ వచ్చి దోశ వ్లాగ్ అనమాట. నేనైతే దీనిలో రాగులు ఒక కప్పు, సజ్జలు ఒక కప్పు, బియ్యం మూడు కప్పులు, ఇంకా మెంతులు ఒక స్పూను, ఇంకా ఇంకేం వేసాను, పచ్చిశనగపప్పు వేసానండి. ఇవన్నీ ఒక స్పూన్ వేసాను అది కూడా. వీటన్నిటిని ఒక three four hours maximum six hours నానితే దోశలు చాలా బాగుంటాయి. నార్మల్ దోశల కంటే కూడా ఈ దోశలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. దీనిలో కావాలంటే బ్యాటర్ తయారు చేసిన తయారు చేసే ముందు పచ్చిమిర్చి, అల్లం వేసుకొని, జీలకర్ర వేసుకొని గ్రైండ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ఈ దోశలు ట్రై చేసి చూడండి. చాలామందికి తెలిసి ఉండొచ్చు. నేనైతే అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను అనమాట. నాకు మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సజ్జలు, రాగులు, బియ్యం, పచ్చిశనగపప్పు, మినపప్పు మినపప్పు మెంతులు వీటిని ఇప్పుడు సోక్ చేసుకుందాం. ఒక సిక్స్ అవర్ తర్వాత బ్యాటర్ని రెడీ చేసుకుందాం. అన్వి ఛానల్ని చూస్తూ ఉండండి. మా అన్వి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి, లైక్ చేయండి. ఎలాంటి వీడియోలు అయితే మీకు నచ్చుతాయో నాకు ఒకసారి కామెంట్ చేయండి ప్లీజ్ అండి. Please do sub subscribe Mahanvi vlogs. Thanks for watching.